Hello guys, welcome back to my channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇక్కడ ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, అది మాదేనండి. ఈ రోజైతే చేసిన వర్క్ ఏంటంటే గోడలు ప్లాస్టింగ్లు అయితే చేశారండి. అది ఎలా ఉందని చెక్ చేసుకోవడానికి ఈరోజైతే ఇక్కడికి వచ్చాము. మాకు మంగళగిరికి ఈ ఎర్రబాలెంకి కొంచెం దూరం అయితే ఉంటుంది. కానీ డైలీ 2 పూట్ల వచ్చి వాటరింగ్ చేసేసి ఏ ఏ వర్క్ చేశారని చెప్పి చూడటానికైతే ఇంత దూరం నుంచి వస్తున్నాము. లేకపోతే కష్టం కదా, మనం ఉంటేనే కొంచెం మంచిగా చేస్తారు. సో ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక డ్రీమ్ అనేది ఉంటుందండి. అదేంటంటే ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, మనకి నచ్చినట్టు కట్టుకోవాలి, మనం దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనే ఒక డ్రీమ్ అయితే ఉంటుంది కదా. అది మాకు నెరవేరిందనే చెప్పాలి. కాకపోతే సగంలో నెరవేరింది. అది ఎందుకు సగం అన్నానంటే మేము ఆల్రెడీ స్లాబ్ వేసే వరకు ఉన్న ఇల్లునైతే తీసుకున్నాం అనమాట. ఇక్కడ నుంచి మేము దగ్గరుండి కట్టించుకోవటం అయితే జరుగుతుంది. స్లాబ్ వర్క్ అయింది అప్పటికి. ఇంకా ఈ ప్లాస్టింగ్లని, ఈ కరెంట్కి సంబంధించిన ఈ వైరింగ్ పనులని ఇవన్నీ మేము తీసుకున్న తర్వాతే స్టార్ట్ చేశారు. ఇంకా పైన ఫ్లోరింగ్ ఊడ్చాలి, అక్కడ ట్యాంక్ కట్టాలి, చాలా పని ఉందండి. ఇల్లు తీసుకోగానే పండగ కాదు కదా, ఇంకా ఎప్పుడు ఈ వర్క్ అంతా అవుతుంది, ఎప్పుడు మా కొత్త ఇంట్లో మా ఓన్ హౌస్లో మేము ఉంటాము అని చెప్పేసి కొంచెం ఆత్రం అయితే ఉంటుంది కదా. మేము ఇప్పుడు ప్రెసెంట్ రెంటెడ్ హౌస్లో ఉన్నామండి. అందుకే ఈ ఆత్రం మన సొంత ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోవాలని. అయితే రెంటెడ్ హౌస్లో ఎందుకు ఉండాల్సి వచ్చింది? మేము ఇంతకుముందు అపార్ట్మెంట్ తీసేసుకున్నాము. అపార్ట్మెంట్ గురించి మాకు తెలియక మేము అపార్ట్మెంట్ అయితే తీసుకున్నామండి. అది తర్వాత తెలిసింది చాలా తప్పు చేశాము అపార్ట్మెంట్ తీసుకొని అని. అదేంటి అందరూ అపార్ట్మెంట్నే కదా ఎక్కువ ఇష్టపడతారు, తప్పు చేశాను అంటుంది ఏంటి అనుకుంటున్నారా? నిజమేనండి, కొన్ని అపార్ట్మెంట్స్ అయితే బాగానే ఉంటాయి, సెక్యూర్గా ఉంటాయి, చూడటానికి బాగుంటాయి, స్పేషియస్గా ఉంటాయి. కానీ ఆ అపార్ట్మెంట్స్ అన్నీ కూడా లైఫ్ అయితే రావండి. అదే ఇండిపెండెంట్ హౌస్ అనుకోండి, పిల్లల ఫ్యూచర్కి కూడా ఉపయోగపడుతుంది కదా. అయితే ఇక్కడ మేము అపార్ట్మెంట్ అమ్మేయడానికి 2 కారణాలు ఉన్నాయి. అందులో ఫస్ట్ది ఏంటంటే ఇల్లు అయితే పగుళ్ళు ఇచ్చేసింది. మొత్తం ఒక బెడ్రూమ్ మొత్తం పైనుంచి కింద వరకు బీట్లు అయితే కింద వరకు ఇచ్చేసింది అనమాట. సో అందుకని చెప్పేసి ఫ్యూచర్లో ఏమవుతుందో, ఫ్యూచర్లో కాదు కొన్ని సంవత్సరాల్లోనే ఏమవుతుందో అని భయం వేసేసి అదైతే మొత్తం ఫర్నిచర్తో మొత్తం కలిపి ఇచ్చేసామన్నమాట. చాలా తక్కువగానే ఇచ్చేసాం. అయితే ఇంకొక రీజన్ ఏంటంటే బ్యాంక్ లోన్. బ్యాంక్ లోను మేము 2 ఇయర్స్ కడితే 2 ఇయర్స్లో మొత్తం కట్ చేసుకుంది. మొత్తం కూడా 80% వచ్చేసి వడ్డీ కింద, 20% వచ్చేసి అసలు కింద వేసుకున్నారు. ఇంకా ఈ లెక్కను చూసుకుంటే అసలు తీరేది ఎప్పుడు అనే ఒక భయం కూడా వచ్చేసింది మాకు. ఇంకా మా లోన్కి వెళ్తే బెటర్. అంటే మా లోన్ అంటే భద్రతా లోన్, పోలీసుల్లో భద్రతా లోన్ ఇస్తారు. సో ఆ లోన్ పెట్టుకుంటే బెటరు. ఆ లోన్ పెట్టుకుని ఇండిపెండెంట్ హౌస్ తీసుకోవాలనే ఒకే ఒక ఆలోచనతో మేమైతే ఈ అపార్ట్మెంట్ అయితే ఇచ్చేద్దామని అనుకున్నాం. ఇచ్చేసాం కూడా. అది ఇచ్చేసిన 1 ఇయర్కే దేవుడి దయ వల్ల చక్కగా మేము ఈ ఇండిపెండెంట్ హౌస్కి అయితే వచ్చేసాము. ఇది మినీ డూప్లెక్స్ అనమాట. చాలా చిన్న డూప్లెక్స్. మా ముగ్గురికి ఇది కూడా ఎక్కువే. కింద పైన చేసుకునే ఓపిక ఉందా అంటే ప్రెజెంట్ కొత్తిల్లు కదా! ఆ ఉత్సాహం మీద అయితే తీసేసుకుంటున్నాం. ఫ్యూచర్‌లో ఎలా ఉంటుందో తెలియాలి. అయితే ఈ ఇంటికి కూడా కొన్ని మైనస్‌లు, కొన్ని ప్లస్‌లు అయితే ఉన్నాయండి. మైనస్‌లు ఏంటనేది ఫస్ట్ చెప్తా. ఈ ఇంటికి కిచెన్ అయితే పైన ఇచ్చాడండి. అదైతే చాలా పెద్ద మైనస్. దానికి ఇంకా పెద్ద మైనస్ ఏంటంటే కిచెన్‌లో సింక్ పక్కన దేవుడి గది. రెంటెడ్ హౌస్ అయినా, ఓన్ హౌస్ అయినా నాకు ఎక్కడికెళ్ళినా దేవుడి గది అనేది సెట్ అవ్వట్లేదండి. నాకు దేవుడి గది స్పేసియస్‌గా పెద్దదిగా కావాలి, చక్కగా నీట్‌గా నేను అలంకరించుకోవాలి అనుకుంటాను. కానీ ఎక్కడా కూడా సెట్ అవ్వట్లేదు. చూసుకొని ఈ కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత నేను దేవుడి గది అనేది సపరేట్‌గా పెట్టుకోవాలని నా కోరిక. చిన్న రూమ్‌లా కట్టాలని, అది ఎక్కడ వీలైతే అక్కడ కట్టిస్తాను. ఇంకా ఈ ఇంటికి ప్లస్ పాయింట్స్ ఏంటంటే రోడ్డు పక్కనే ఇల్లు అయితే దొరికిందండి మాకు. చూస్తున్నారు కదా, మా ఇల్లు అగ్గిపెట్టిలా ఉంటుంది. కింద అయ్యో ఇక్కడ ఎంట్రన్స్‌లో పార్కింగ్ అనమాట. కార్ పార్కింగ్ కూడా ఉంది. ఇంకా హాలు, బెడ్రూమ్. పైకి వెళ్ళేటప్పటికి అక్కడ కిచెన్, స్టార్టింగ్‌లో kitchen, balcony, hall and next bedroom ఇలా ఉంటుందన్నమాట. ఇగో ఇంత ప్లేస్‌లో అయితే ఈ ఇల్లు కూడా కట్టారు. సేమ్ ఇదే ప్లేస్ అది కూడా. చూడటానికి నిజంగా అగ్గిపెట్టలాగే ఉంది చూడండి. ఇది 2.5 సెంట్లో ఇల్లు అయితే వచ్చిందండి. పొడవు అయితే 60 వరకు వచ్చింది. వెడల్పు 19. ఆ 19లో కూడా ఇటువైపు అటువైపు కొంచెం ప్లేస్ అయితే వదిలేశారు సందుల్లాగా. అది మీకు పూర్తిగా కన్స్ట్రక్షన్ అయినాక తెలుస్తుంది. ఇక్కడ రోజు వచ్చి ఇంకా బయట కూడా ప్లాస్టింగ్లు అయిపోయినాయి చూసారా, అంతా ఒకే వీడియోలో పెట్టేస్తున్నాను అనమాట. బయట కూడా ప్లాస్టింగ్లు చేసిన తర్వాత మేము డైలీ వచ్చి ఇంకా వాటరింగ్ అయితే చేసుకుంటున్నాం. చెప్పాను కదా, ఎంత వాటరింగ్ చేస్తే అంత గట్టిగా ఉంటుంది ఇల్లు అనేది. ఎప్పుడు వాటరింగ్ తక్కువ చేస్తామో ఇంకా పగుళ్ళు, గాలి పగుళ్ళు అని చెప్పేసి ఇల్లంతా తొందరగా పాడైపోతుంది. అదే కాకుండా సిమెంట్ కూడా మంచి సిమెంట్ వాడాలండి. నాసిరకం సిమెంట్ వాడేస్తారు ఇల్లు కట్టేటప్పుడు. సో అలా కాకుండా ఒక్క రూపాయి ఎక్కువ పోయినా పర్వాలేదు, మంచి ఇల్లు కట్టుకోవాలి అంటే మంచి రకం మెటీరియల్ అయితే వాడాలండి. అప్పట్లో కట్టిన ఇల్లులు అంటే 100 ఏళ్ల నాటి ఇల్లులు కూడా ఇప్పటికే ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి. ఇంకో 100 ఏళ్ళు కూడా అలానే ఉంటాయి. కానీ ఇప్పుడు కట్టుతున్న ఇల్లులు ఏంటంటే 10 ఇయర్స్ ఉంటే చాలు, అదే ఎక్కువ అని ఫీల్ అవుతున్నారు. మా అమ్మ ఇల్లు కట్టించిన ఇల్లు అయితే ఇప్పుడు 40 ఇయర్స్ చెక్కు చెదరకుండా ఇంకో 50 ఇయర్స్ కూడా అలానే ఉంటుంది. మొన్న రీసెంట్గా నాకు తెలిసి ఒక 10 ఇయర్స్ బ్యాక్, అంటే నా పెళ్ళికి ముందే ఇల్లు కట్టించారు మా అక్క వాళ్ళు. వాళ్ళ ఇల్లు అప్పుడే పెచ్చులు పైనుంచి మనుషుల మీద పడిపోవటం. ఎందుకు అంటే నాసిరకం మెటీరియల్. మెటీరియల్ మంచిగా ఉంటేనే ఇల్లు స్ట్రాంగ్గా ఉంటుంది కదా. అది మనం చూసుకుని ఇల్లు అయితే మంచిగా కట్టుకోవాలని నా ఒపీనియన్ చెప్పాను. అయితే ఇప్పటి వరకు మాకు కట్టించి ఇచ్చిన బిల్డర్ పర్లేదు, ఆయన మెటీరియల్ మంచిగానే వాడుతున్నారు. ఆయన కట్టిన ఇల్లులు ఒక 4 ఇంకా కడుతున్నారు. ఆ కన్స్ట్రక్షన్ చేస్తున్న ఇల్లులు కూడా మేము చూసొచ్చాము. ఆయన మెటీరియల్ వాడేది మంచిదే. అయితే ఆయన దగ్గర ఒక రూపాయి ఇల్లు ఎక్కువే కానీ ఆయన వాడే మెటీరియల్ మంచిదని చెప్పేసి మేమైతే ఆయన దగ్గర తీసుకోవటం జరిగింది. చాలామంది కూడా ఆయన గురించి చెప్పారు. ఆయన అబ్బాస్ గారు ఎర్రబాలెంలో ఫేమస్ బిల్డర్ అనమాట. సో ఇల్లు అయితే నెమ్మదిగా కంప్లీట్ అవుతుంది. ఇది ఎప్పుడైతే అప్పుడు మాకు మనశ్శాంతి. అప్పటి వరకు సరిగ్గా నిద్రలు కూడా పట్టవు. ఎప్పుడు మన ఇంట్లోకి మనం వచ్చి మన ఓన్ హౌస్లో మనం ప్రశాంతంగా ఉంటే అప్పుడు.
ఇంకా రోడ్డు పక్కనే హౌస్ కదా. ఇంకా చూస్తున్నారు కదా, ఈ ఇల్లు అయితే ఫైనల్లీ ఎలా ఉంటుందనేది ఒక డెమో హౌస్ చూపిస్తా చూడండి.
చూస్తున్నారు కదా, ఇది కూడా సేమ్ అలాంటి హౌసే. ఇది మాకు తెలిసిన వాళ్ళే తీసుకున్నారు ఈ ఇంటిని కూడా. మా ఇంటికి డెమో హౌస్ ఇదనమాట. సేమ్ ఇలానే మా ఇల్లు కూడా ఉంటుంది పూర్తి అయిపోయిన తర్వాత. అయితే కలర్స్ అయితే మేము చేంజ్ చేద్దాం అనుకుంటున్నాం, సేమ్ కలర్స్ కాకుండా. వీళ్ళిల్లు ఈ చివరన ఉంటుంది, మా ఇల్లు ఆ చివరన ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, see the next video.